రోడ్డు భద్రత పాటిస్తూ ఆనందంగా జీవిద్దాం. మనం విజయవాడ వెళ్ళే వైపు నల్లగొండ దగ్గర బస్ స్టాండ్ పక్కన ఒక బోర్డు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. భవానీ దీక్షల విరమణ గమనిక, భారీ మరియు గూడ్స్ వాహనాలకు సిటీ మరియు కనకదుర్గ ఫ్లైఓవర్ పై అనుమతి లేదు. ఏలూరు విశాఖపట్నం వైపు వెళ్ళు వాహనాలు వెస్ట్ బైపాస్ మీదుగా వెళ్ళాలని చెప్పని ఇక్కడ ఒక బోర్డు అయితే ఏర్పాటు చేశారు. అక్కడ వెస్ట్ బైపాస్ అంటే ఇక్కడ ఏలూరు విశాఖపట్నం పేర్లని వెస్ట్ బైపాస్ దాన్ని రెడ్ కలర్తో అయితే హైలైట్ అయితే చేశారు. సరే, ఇప్పుడు అటుగా వెళ్ళి ఎంతవరకు అంటే వెళ్ళే దారిలో అక్కడ ఇదివరకు ఒక పూర్తిగాని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అవి ఏమన్నా పూర్తి అయినాయి ఏంటి అనేది కొంత మేరకు, అంటే చివరి వరకు కాకపోయినా కొంత మేరకు అయితే వెళ్ళి మనమైతే ఒకసారి చూద్దాం. గతంలో మనం వీడియో చేసిన తర్వాత ఇక్కడ బోర్డుకి అయితే ఈ పట్టాలు ఇవి కట్టారు. ఇక్కడ ఒక వెహికల్ అయితే అది యూటర్న్ చేసుకుంటుందో ఏం చేసుకుంటుందో తెలియదు. ఒక వెహికల్ అయితే ఇక్కడ నుంచి అయితే టర్నింగ్ లోపల నుంచి వచ్చి తిరిగింది, అలా తిరిగిందో తిరిగింది. ఇక్కడ బోర్డు కూడా మళ్ళీ ఉంది. తర్వాత ఒక పోలీస్ కూడా ఇక్కడైతే విధుల్లో అయితే ఉన్నారు. గతంలో ఇక్కడ పెట్టిన కాంక్రీట్ దిమ్మలు ఏవైతే ఉన్నాయో అవైతే తీసేయడం అయితే జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే ఒక వైపు నుంచే రాకపోకలు జరుగుతున్నట్టున్నాయి. ఇక్కడ కాంక్రీట్ దిమ్మలు ఉండే అవి తీసేశారు పక్కకి. ఒక వైపు నుంచే రాకపోకలు జరుగుతాం వల్ల అవి కొంచెం ఇబ్బందిగా అక్కడ యూటర్న్ అనేది వెహికల్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ వెహికల్ టెంపో వెహికల్ మనకైతే వస్తున్నాయి, డీసీఎంలు గట్టని. ఇవన్నీ కూడా రాకపోకలు జరగడం కోసం అయితే ఒకవైపు నుంచే వస్తున్నాయి. తర్వాత ఇక్కడ ఈ బైపాస్ రోడ్డు వర్క్ పనులు కూడా జరుగుతున్నాయి, అప్రోచ్ రోడ్డు గతంలో కన్నా. గతంలో మనం ఇప్పుడు చూస్తున్న ఇక్కడ పడిపోయి ఉంది కదా ఈ టవర్ అయితే చాలా తక్కువ హైట్లో అయితే ఉండేది. ఇప్పుడు ఇక్కడ హైట్ అయితే పెంచడం జరిగింది. ఇప్పుడు ఎక్కువ ఎత్తులో అయితే ఈ కరెంటు టవర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
ఇగో మనం తీసేసిన కొన్ని విడిభాగాలు కూడా చూడొచ్చు. ఇక్కడైతే ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం నల్లకుంట దగ్గర విజయవాడ వెస్ట్ బైపాస్. ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత కృష్ణానది పైకి అయితే వెళ్తుంది. ఇక్కడైతే మనం హైదరాబాద్ రూట్లో గన్నవరం నుంచి వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా, అంటే ఇటువైపు నుంచి గన్నవరం నుంచి వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా హైదరాబాద్లో ప్రయాణం చేయాలంటే, హైదరాబాద్ వైపు ప్రయాణం చేయాలంటే ఇక్కడ ప్రధానమైన కూడల కింద చెప్పుకోవచ్చు. అంటే కూడలు కాదు, ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయని వేరే విషయం అనుకోండి. ఇక్కడైతే గతంలో ఒక పెద్ద గొయ్యి అనేది ఉండేది. ఆ బ్రిడ్జికి రోడ్డుకి మధ్యన అయితే ఇది పెద్ద గొయ్యిలాగా ఉండేది ఇక్కడ. అలాంటిది ఇప్పుడైతే ఇంచుమించుగా అయిపోయింది. ఇది జస్ట్ అంటే మట్టి పని అంతా అయిపోయింది. దీని మీద రోడ్డు నిర్మాణం అయితే చేయాలి. దాంతో ఈ రోడ్డుతో అయితే దానికి అనుసంధానం ఏర్పడిపోతుంది. కానీ ఇప్పుడు ఒకవైపుగా అయితే అంటే కొన్ని నిర్మాణ పనులు అవతల రోడ్లు కూడా ఉన్నాయి కనుక ఒకవైపుగానే రాకపోకలు అయితే ఈ రోడ్డు మీద అయితే ఉన్నాయి. అటువైపు నుంచి కొన్ని లారీలు గట్టా రావడానికి వాళ్ళకి దారి అయితే ఉంది, అంటే కన్స్ట్రక్షన్ వెహికల్ మాత్రమే. దాని గురించి అయితే రోడ్డు అయితే క్లోజ్ చేశారు. ఈ ఫుట్పాత్ వర్క్ లాంటివి అయితే ఇక్కడ చేస్తున్నారు. మొత్తం ఇది రెడీమిక్స్ కాంక్రీట్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇప్పుడు మనకి ఎదురుగుండా కనిపించే వంతెన విజయవాడ హైదరాబాద్ హైవే రోడ్డును దాటుకుని కృష్ణానది మీద నిర్మిస్తున్న కొత్త వంతెనకి కలపడానికి అయితే మార్గం ఏర్పాటు చేస్తుంది. కొత్తగా ఏర్పాటు చేసిన కరెంటు టవర్లు, ఈ పక్కన కూల్చేసిన టవర్ను కూడా మనం చూడొచ్చు. సంక్రాంతి సమయంలో వాహనాలకి ఈ రోడ్డు మీదకి అనుమతిస్తే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా వరకు వర్క్ అయితే అయిపోయింది కనుక సంక్రాంతి టైంలో అంటే పూర్తి స్థాయిలో ఓపెన్ చేయడం ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే సంక్రాంతి టైంలో నా అభిప్రాయం అయితే ఈ రోడ్డు మీదకి వాహనాలు అనుమతించడం వల్ల చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ఎవరికి వెళ్ళే వాళ్ళకి. అది కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళకి నేను అంటలేదు, విజయవాడ ట్రాఫిక్లో ఇబ్బంది పడిన అవసరం లేకుండా చాలా చక్కగా అయితే ప్రయాణం అయితే సాగుతుంది. ఇంకా మొత్తం మనం చూసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ అయితే పూర్తి అయిపోయింది. ఏదో మచ్చు తునకల్లాగా కొన్ని ఉన్నాయి, అవి మాత్రమే పూర్తి కావాలి. ఇక్కడ మీరు అనుకోవచ్చు ఈ రోడ్లో ఆ ఒక్కటే కాదు, ఇంకా కొన్ని ప్లేసెస్లో ఈ ఇబ్బంది ఉంది. అది ఏంటి అనే దాని గురించి నేనైతే వెళ్తున్నాను. అంటే రెగ్యులర్గా ఈ రోడ్లో తిరగడానికి అనుమతి అయితే ఏం ఉండదు. ఈ రోడ్లో పెద్ద పెద్దవి అంటే ఇప్పుడు మనం ఒకటి చూసాము, దానికన్నా ఒక పెద్దది చాలా డౌన్లో అయితే ఉన్న ప్రాంతం ఒకటి ఉంది. దాన్ని పూడ్చారా లేదా అనేది చూద్దాం అనే విషయంలోనే నేను ఈ రోడ్లో అయితే వెళ్తున్నాను. ఇంతకు ముందు అయితే మనకి అంబాపురం నుంచి గన్నవరం దాకా ప్రయాణం చేయడానికి అనుకూలంగా ఉండేది. కానీ ఈ కాస్త ముక్క, ఇది సుమారుగా ఒక మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల లోపు ఉంటుంది. ఈ కాస్త ముక్కే ఇంకా పూర్తి కాకపోవడం వల్ల ప్రయాణానికి అయితే అనుమతి లేదు. కానీ ఇప్పుడైతే విజయవాడలో భవానీ మాలధారణ చేసిన వాళ్ళు మాలలు వేసుకున్న తర్వాత ఇక్కడికి మన విజయవాడ వచ్చే కార్యక్రమం దీక్ష విరమణ గురించి ఇక్కడికి వస్తూ ఉంటారు. దాని గురించి అయితే ఇక్కడైతే ట్రాఫిక్ మళ్లించడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ పక్కనంతా కూడా ఈ రోడ్లో అంటే ఈ పక్కనున్న రోడ్లో ఇంకా మట్టి పని అయితే జరుగుతుంది. గతంలో నేను వచ్చినప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ వర్క్ కూడా సరిగ్గా పూర్తి కాలేదు. ఇప్పుడైతే బ్రిడ్జ్ వర్క్ అంటే బ్రిడ్జ్ వర్క్ అంటే బ్రిడ్జ్ కనెక్టింగ్ అనేది సరిగ్గా పూర్తి కాలేదన్నమాట. ఇప్పుడైతే అద్భుతంగా అయితే పూర్తి అయిపోయింది. గతంలో మనం అనుకున్న దానికి ఇప్పుడు చూసిన దానికి ఎక్సలెంట్గా అయితే వర్క్ అయితే పూర్తి అయింది. ఇంకా చిన్న చిన్నయే బ్యాలెన్స్ ఉన్నాయి, అవి కూడా పూర్తి అయిపోయి మనకి మార్చి నెలలో ఈ రోడ్డు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుంది, ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే అప్పుడు ఒక రెండు టోల్ గేట్లు కట్టడానికి మాత్రం మనం సిద్ధపడి ఉండాలి. కానీ ఇలాగా రాకపోకలు ఒకవైపునే ఇవ్వడం వల్ల ప్రమాదాలు జరగకుండా మనం కొంచెం కేర్ఫుల్గా డ్రైవ్ చేస్తాం అనేది చాలా మంచి పద్ధతి. ఎందుకంటే ఎటువంటి చిన్న నిర్లక్ష్యం వల్ల భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కొన్ని బస్సులు లాంటివన్నీ కూడా ఆ రోడ్డు గుండా వెళ్తున్నాయి. గొల్లపూడి అటు వెళ్ళే బస్సులు అనుకుంటాను అవి. ఇక్కడ ఈ బ్రిడ్జ్ పనులు అయితే ఇంకా పూర్తి కాలేదు జక్కంపూడి దగ్గర. అంటే జక్కంపూడికి లెఫ్ట్కి వెళ్తే జక్కంపూడి. ఇక్కడైతే మనం బోర్డు అయితే చూడొచ్చు. భవానీ దీక్షల విరమణ సందర్భంగా విశాఖపట్నం, ఏలూరు, గుంటూరు వైపు వెళ్ళే భారీ వాహనాలు వెస్ట్ బైపాస్ రోడ్డు మీదుగా వెళ్ళవలెను. గుంటూరు కూడా ఇలాగ ఇచ్చారు అంటే మరి ఇది కనకదుర్గ ఫ్లైఓవర్ను స్కిప్ చేయడానికి మాత్రమే గుంటూరు, అంటే ఈ రోడ్లో గుంటూరు వెళ్ళే వాళ్ళకి, అంటే వైజాగ్ ఏలూరు వాళ్ళకైతే బాగుంటుంది, కానీ గుంటూరు వెళ్ళే వాళ్ళకైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ ముందుకెళ్ళిన తర్వాత లారీలు అయితే మంచి లైన్లో అయితే చాలా ఉన్నాయి. మరి దేనికోసం ఆగినాయి అనేది పక్కన పెట్టేస్తే ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ గతంలో ఒక పెద్దది అంటే పూర్తిగానే ఏరియా అయితే ఉంది. అది ఇప్పుడు మరి ఎంతవరకు పూర్తయింది అనేది మనకైతే తెలియదు. కానీ ఇక్కడ ట్రాఫిక్ జామ్ అనేది మాత్రం చాలా అంటే చాలా, ఈ వంతెన దగ్గర ట్రాఫిక్ జామ్ అయితే బాగా ఎక్కువైతే ఏర్పడడం అయితే జరిగింది. అటువైపు నుంచి ఇక్కడ రాకపోకలన్నీ కూడా ఒకవైపు నుంచే ఉన్నాయి. దాని గురించి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అనేది ఏర్పడింది. ఈ వంతెన మీద కూడా ఆ టవర్ లైన్స్ అనేవి అంటే ఆ పెద్ద కరెంటు తీగలు ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా ఇక్కడ అడ్జస్ట్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా ఇక్కడ పైన గటర్స్ ఇవన్నీ కూడా అమర్చి వీళ్ళైతే పనులు అయితే పూర్తి చేస్తారు. సో ఇదంతా ఫుల్ ట్రాఫిక్ ఏరియా ప్రజెంట్. ఇక్కడ మనకు వచ్చేటప్పుడు ఇంకా అంతలా ఖచ్చితంగా ఈ రోడ్లకు మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ వరకు వీడియో అయితే మనం చూపించాము. మనకు వచ్చేటప్పుడు ఇంక నేను ఇక్కడ యూటర్న్ వేద్దామని చెప్పని వెహికల్ రివర్స్ చేస్తున్నా. వెనకాల వచ్చి నేను ముందుకు వెళ్తున్నా. అక్కడ ఖచ్చితంగా నేను వెనక్కి వస్తానని తెలుసు కూడా మన మేధావులు వెనకాల వచ్చేసారు. అలా ఉంటుందన్నమాట రోడ్లలో. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుని అయితే రావాలి. ఇంకా కొన్ని చోట్ల పనులైతే ఉన్నాయి. ఇది ఓవరాల్గా Vijayawada west bypass road balance వర్క్లు అయితే జరుగుతున్నాయి. ఎంతవరకు జరుగుతున్నాయి, గతంలో ఉన్న చిన్న చిన్న బ్యాలెన్స్లను కూడా వీళ్ళు పూర్తి చేయడం ఇప్పుడైతే పూర్తి చేసి అందుబాటులోకి అయితే తీసుకొస్తున్నారు. మనకి ఇంకా మార్చి నెలలో అయితే పూర్తి స్థాయిలో అందుబాటులో వస్తుంది. ఇక్కడ మనకి వచ్చిన తర్వాత విజయవాడ లెఫ్ట్ అన్నారు, చెన్నై స్ట్రైట్ అన్నారు, కన్యాకుమారి కూడా స్ట్రైట్ అన్నారు, హైదరాబాద్ రైట్ అన్నారు. ఓకే, హైదరాబాద్ రైట్ అన్నారు. ఎక్కడ రైట్ వేయాలి?
ఇక్కడ మన బోర్డు మీద చూస్తే హైదరాబాదు రైట్ సైడ్ అని చెప్పి చూపించారు. ఓకే, ఎక్కడ రైట్ తీసుకోవాలి అంటే ఇక్కడ ఈ వీడియోలో వచ్చేటప్పుడు ఇంకే సూర్యుడు కరెక్ట్గా మన కళ్ళ మీద ఉండటం వల్ల బోర్డు మీకు కనిపించకపోవచ్చు. కానీ ఇక్కడ మనకి బోర్డు మీద స్పష్టంగా హైదరాబాద్ రైట్ తీసుకోండి అని చెప్పని అన్నారు. కానీ ఇక్కడ రైట్ ఎలా తీసుకోవాలనేది తెలియని పరిస్థితి అన్నమాట. దాని గురించి బాగా కామెంట్స్, బాగా విమర్శలు జరుగుతున్నాయి. ఇక్కడ చూడండి, విజయవాడ లెఫ్ట్, గుంటూరు స్ట్రైట్, ఇదే కరెక్ట్ బోర్డు. హైదరాబాద్ రైట్ అని ఉందంటే ఎలా తిరగాలో కూడా ఎవరికి అర్థం కాదు. గొల్లపూడి left correct. ఇక్కడ మనకి రోడ్ అనేది ఇంకోటి సర్వీస్ రోడ్ లాంటిది ఉన్నదని చెప్పని స్లిప్ రోడ్ హ్యాండ్ అని చెప్పని పెట్టారు. సో ఈ రకంగా అయితే ఇక్కడ ప్రస్తుతం అయితే ఉంది. ఇక్కడ మనకి లెఫ్ట్ రోడ్లు అయితే వెళ్ళడానికైతే లేనట్టుంది, ఎందుకంటే వెహికల్స్ అన్నీ కూడా అటుగా అయితే వెళ్ళట్లేదు. ఇక్కడ రోడ్డు ఉంది, అసలు ఇల్లు చూద్దాం మనం. ఈ లెఫ్ట్ సైడ్ రోడ్లో నుంచి వెళ్ళడానికైతే లేదు, రైట్ సైడ్ రోడ్లో నుంచే రాంగ్ డైరెక్షన్లో వెళ్ళాలి. ఇక్కడ మనం చూసుకుంటే కన్స్ట్రక్షన్ వర్క్ అనేది అంటే రోడ్డు నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ రకంగా ఉంది విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు. మంచిగా ఒక లారీ వస్తుంది, అన్ని వెహికల్స్ ఇటు పంపిస్తున్నారు. కానీ ముందుకెళ్ళిన తర్వాత ట్రాఫిక్ జామ్ అయితే చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ ఓపెన్ అయితే చేశారు, కానీ ముందుకెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం అది ఎందువల్ల ట్రాఫిక్ జామ్ అయిందో, దేనివల్ల ట్రాఫిక్ జామ్ అయిందో ఏంటో అనేది కూడా అర్థం కాని పరిస్థితి అయితే. ఇక్కడ యూటర్న్, రోడ్ క్లోజ్ అయిన డబ్బాలు అన్నీ తీస్తారు. ఇక్కడ ఒక లారీ అనేది యూటర్న్ తీసుకుంటుంది. గతంలో మనం వీడియో చేస్తానికి కూడా కారణం ఇదే. ఇక్కడ యూటర్న్ చేసుకునేటప్పుడు చాలా అంటే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. ఒక వెహికల్ లోపలికి వెళ్ళొచ్చిన తర్వాత యూటర్న్ తీసుకోవాలంటే మొత్తం రోడ్డుని మొత్తం రోడ్డుని బ్లాక్ చేస్తుంది. విజయవాడ టౌన్లోకి రావడానికి ఎన్ని వెహికల్స్ అయితే వస్తున్నా అన్ని వెహికల్ని కూడా బ్లాక్ చేసిన తర్వాత మాత్రమే ఇది టర్నింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంది. మనం చూడొచ్చు, అక్కడ అవతల ఒక పోలీస్ కానిస్టేబుల్ ఉండి ఆయన మనకి ట్రాఫిక్ అయితే ఆపరు. ఇక్కడ చూడొచ్చు, ఆయన అవతల లారీకి అవతల ఉన్నారు. ఆయన ఆపిన తర్వాత మాత్రమే వెహికల్ యూటర్న్ తీసుకోవడానికి అయితే ఉంది. అదే ఆపకపోతే ఒక రేంజ్లో ఇద్దరు కానిస్టేబుల్ అయితే ఉన్నారు. వాళ్ళు ఆపిన తర్వాత యూటర్న్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. ఈ రకంగా ట్రాఫిక్ జామ్ కాబట్టి ఈ రోడ్లో ప్రయాణం చేసేటప్పుడు ఓపెన్ చేస్తే ఎలా ఉంది, ఓపెన్ చేయకపోతే ఇంకోలా ఉంది. వీళ్ళకి డౌట్ ఉంది, మనం చెప్తాం. ఇక్కడ ఒకరు ఫ్యామిలీతో వైజాగ్ అయితే వెళ్తున్నారు, వెస్ట్ బైపాస్ రోడ్లో వెళ్దామని చెప్పని పాపం వాళ్ళు రివర్స్ అయితే చేసుకున్నారు. కానీ వాళ్ళకైతే మనం క్లారిటీతో ఒకటి అయితే చెప్పాం, ఇటైతే వెళ్ళొద్దు, ట్రాఫిక్ జామ్ అయింది, మీరు ఇటు వెళ్ళండి అని చెప్పి చెప్పాం. వాళ్ళు అటు నుంచి అంటే ఎలాగైతే బైపాస్ రోడ్ ఎక్కితే ఈజీగా ఉంటుందో ఆ రోడ్ అయితే మనం చెప్పడం అయితే జరిగింది. సరే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar. మనందరం రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.